హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు తెలంగాణ రోడ్డు రవాణా సంస్థ నుంచి, అంటే టి యస్ ఆర్ టి సి నుంచి ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది ఫ్రెండ్స్. అంటే నోటిఫికేషన్ అయితే రిలీజ్ కాలేదు, డీటెయిల్స్ అయితే ఇచ్చారు. ఎప్పుడు ఎన్ని పోస్టులు అనేది మనం ఆ డీటెయిల్స్ చూద్దాం. టి యస్ ఆర్ టి సి మూడు వేల జాబ్స్ నోటిఫికేషన్ రెండు వేల ఇరవై నాలుగు డీటెయిల్స్. గుడ్ న్యూస్, మూడు వేల ఆర్టీసీ ఉద్యోగాల భర్తీకి రంగం సిద్ధం, వెంటనే భర్తీ ప్రక్రియ కూడా. ఫ్రెండ్స్, వెంటనే భర్తీ చేస్తామని ఇచ్చింది ఫ్రెండ్స్, రంగం సిద్ధం చేస్తామని అంటుండ్రు. ఆ పోస్టుల వివరాలు తెలుసుకుందాం. తెలంగాణ ఆర్టీసీలో మూడు వేల ఉద్యోగాల భర్తీ కోసం ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపినట్లు సంస్థ ఎండి సజ్జనార్ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకల సందర్భంగా చేసిన ప్రసంగంలో పేర్కొన్నారు. బస్సులో సిబ్బంది కొరత లేకుండా మూడు వేల ఉద్యోగాల భర్తీ కోసం ప్రభుత్వానికి ప్రతిపాదన పంపినట్లు, ప్రభుత్వం అనుమతించిన వెంటనే భర్తీ ప్రక్రియ కూడా చేపడతామని ప్రకటించారు. మహిళలకు ఉచిత బస్ టికెట్ పథకమైన మహాలక్ష్మి పథకం అమలు ముందు రోజుకు నలభై ఐదు లక్షల మంది ప్రయాణిస్తే, పథకం అమలు తర్వాత రోజుకు యాభై ఐదు లక్షల మంది ప్రయాణికులు ప్రయాణిస్తున్నారని తెలిపారు. త్వరలో రెండు వేల డీజిల్ బస్సులు, తొమ్మిది వందల తొంభై ఎలక్ట్రిక్ బస్సులను కొనుగోలు చేస్తున్నట్లు పేర్కొన్నారు. భర్తీ చేయనున్న పోస్టులు ఇవే సజ్జనార్ తెలిపారు. చూద్దాం ఫ్రెండ్స్. ఎనిమిది వేల మంది డ్రైవర్లు, కండక్టర్లు నియమించుకోవాలని నిర్ణయించి ప్రభుత్వానికి ఆర్టీసీ ప్రకటించే అన్ని నియామకాల వద్ద ఆర్థిక శాఖ మౌఖికంగా సూచించడంతో మూడు వేల పోస్టుల భర్తీకి మళ్ళీ ప్రతిపాదన వచ్చింది. ఇందులో రెండు వేల మంది డ్రైవర్లు ఉండగా శ్రామికులు, డిపో మేనేజర్లు ఇలా మిగతా భాగాలకు చెందిన మరో వెయ్యి మంది ఉన్నారు. సీఎం గ్రీన్ సిగ్నల్ ఇస్తే పో పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు మూడు రిక్రూట్మెంట్ బోర్డు మూడు వేల ఆర్టీసీ ఖాళీల భర్తీ ప్రక్రియ చేపడతారు. ఫ్రెండ్స్, అర్థమైందిగా ఫ్రెండ్స్? అప్డేట్ అయితే ఇదే, ఇంకా రిలీజ్ అయితే కాలేదు నోటిఫికేషన్. మన వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ ఇవ్వండి friends. Please do subscribe more updates. Thank you. జై హింద్.